పచ్చని అడవిలో ఇసుక వేస్తే రాలనంత జనం, కంకవనము తోడుగా కుంకుమ భరణిలో గద్దెలకు పయనం, కోయ పూజారులతో కొలువైన చిలుకలగుట్ట దేవగణం, తడిబట్టల తానాలతో పూనకాల ప్రభంజనం, నిలువెత్తు బెల్లాలు తల్లులకు మొక్కులుగా సమర్పణం, సాంప్రదాయ వేషధారణల నృత్యాల సమ్మేళనం, రెండేళ్లకోసారి అంబరమంటే సంబరం మన మేడారం, కోరిన కోరికలు తీర్చే తెలంగాణ రాష్ట్ర కొంగు బంగారం. ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతరగా పేరుగాంచినటువంటి సమ్మక్క సారక్క జాతర జయశంకర్ జిల్లా తాడ్వాయి మండలము మేడారం గ్రామం దగ్గర అడవి మధ్యలో చిలకలగుట్ట ఉన్నది. చుట్టూ దట్టమైన అడవి. ఇక్కడ రెండేళ్లకు ఒకసారి 3 రోజుల పాటు సమ్మక్క సారక్క జాతర జరగటం అనేది జరుగుతుంది. అసలు సమ్మక్క సారక్క ఎవరు? వారు ఎవరి కోసం పోరాటం చేశారు? వారిని ఎవరు చంపేశారు? ఎందుకోసం చంపేశారు? వీటికి సంబంధించిన ప్రతి విషయం గురించి వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. వీడియో లోపలికి వెళ్ళడానికంటే ముందు వీడియో కింద లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిరిజనులు దేవతామూర్తులుగా కొలిచి ఆరాధించే సమ్మక్క సారక్కలు ఇద్దరు తల్లి కూతుళ్ళు. గిరిజన హక్కుల కోసం ఎదురు తిరిగి పోరాడిన వీరవనితలు. 12వ శతాబ్దంలో పూర్వపు కరీంనగర్ జిల్లా పోలవస ప్రాంతాన్ని గిరిజన దొర మేడరాజు పాలిస్తుండేవాడు. అతడికి సంతానము లేదు. ఒకనాడు వేటకు వెళ్లి అడవిలో పులుల మధ్య ఆడుకుంటున్న చిన్నపిల్లను చూశాడు. దేవుడిచ్చిన వరంగా భావించి ఆ పాపను ఇంటికి తెచ్చి సాదుకున్నాడు. సమ్మక్క అనే పేరు కూడా పెట్టుకున్నాడు. చిన్నప్పటి నుంచి సమ్మక్క చెట్ల వైద్యము చేస్తూ తోటి గిరిజనులు రక్షించేది. ఆమెకు మహిమలు ఉన్నాయని, దేవతామూర్తి అని గిరిజనులు భావించేవారు. సమ్మక్క గిరిజన గూడానికి తలలో నాలుక అయ్యింది. ఆమెకి పెండ్లి వయసు వచ్చింది. మేడరాజు మేనల్లుడైనటువంటి పగిడిదరాజు, ఇతడు కాకతీయులకు సామంతరాజుగా ఉండి మేడారంను పాలిస్తుండేవాడు. పగిడిదరాజుకు సమ్మక్కనిచ్చి పెళ్లి చేశారు. సమ్మక్క మేడారం రాజ్యంలోకి అడుగుపెట్టింది. వీరికి నాగులమ్మ, సారాలమ్మ అనే ఇద్దరు బిడ్డలు, జంపన్న అనే ఒక కొడుకు కూడా పుట్టాడు. సమ్మక్క ప్రజల పక్షం వహించి పరిపాలనలో మార్పులు చేసింది. గిరిజనుల కోసం ఎన్నో సంస్కరణలు ప్రవేశపెట్టింది. ప్రజల బాగోగులు స్వయంగా తెలుసుకున్నది. మహారాణులంటే మేడల్లోనే ఉంటారు, ప్రజలకు కనిపించరు. కానీ మేడారం మహారాణి సమ్మక్క మాత్రం ఎప్పుడూ ప్రజల మధ్యలోనే ఉండేది. అప్పుడే కాకతీయ సామ్రాజ్యాన్ని ప్రతాపరుద్రుడు పాలిస్తుండేవాడు. రాజ్య విస్తరణలో భాగంగా పోలవాసపై దండెత్తాడు. కాకతీయ సైన్యాన్ని ఎదిరించలేక మేడరాజు పారిపోయి అల్లుడు పగిడిదరాజు వద్ద అజ్ఞాతముగా కాలం గడుపుతున్నాడు. తన సామంతరాజు పగిడిదరాజు మేడరాజుకు ఆశ్రయం ఇచ్చినట్టు ప్రతాపరుద్రునికి తెలిసి కోపంగా ఉన్నాడు. అప్పుడే కరువు కాటకాలొచ్చాయి. వానలు పడక పంటలు పండలేదు. ప్రజల నుంచి నిర్బంధంగా పన్నులు వసూలు చేయడము సమ్మక్కకు ఇష్టం లేదు. ఆదాయము లేక కాకతీయులకు కట్టాల్సిన కప్పము కట్టలేదు. ఇట్లా 2-3 ఏళ్లు గడిచాయి. కప్పం కోసము కాకతీయులు ఒత్తిడి చేశారు. పగిడిదరాజు ప్రజలను పీడించి పన్నులు కట్టలేనన్నాడు. అంతేగాక తన రాజ్యాన్ని స్వాతంత్ర రాజ్యంగా ప్రకటించుకున్నాడు. అసలే పగిడిరాజు మీద కోపంతో ఉన్నాడు ప్రతాపరుద్రుడు. ఈ పనితో వెంటనే యుద్ధం ప్రకటించాడు. అతని మంత్రి యోగేంద్రరాయని నాయకత్వంలో సైన్యము లక్కవరము దగ్గర స్థావరం ఏర్పాటు చేసుకున్నది. యుద్ధ వార్త విన్న సమ్మక్క భయపడలేదు. భర్తకు ధైర్యాన్ని నూరిపోసింది. తమ ప్రజల కోసము ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమన్నది. యుద్ధం మొదలయ్యింది. సాంప్రదాయ ఆయుధాలు ధరించి సమ్మక్క కూడా యుద్ధ రంగం లోపలికి దిగింది. వీరితో పాటు కొండాయి, గోవిందరాజు కూతుర్లు నాగులమ్మ, సారాలమ్మ, కొడుకు జంపన్న వీరోచితంగా పోరాడారు. అతిపెద్ద సామ్రాజ్యమైన కాకతీయ రాజు సైన్యం ముందు పగిడిరాజు యొక్క సైన్యం నిలబడలేకపోయింది. ఒక్కొక్కరుగా అందరూ వీరమరణం పొందుతున్నారు. వీరోచితంగా పోరాడుతూ గాయపడిన జంపన్న పక్కనే ఉన్న సంపెంగ వాగులోకి దూకి వీరమరణం పొందాడు. పగిడిరాజు కూడా శత్రువుల చేతిలో హతమయ్యాడు. చివరకు ఒక సమ్మక్క మాత్రమే మిగిలింది. కత్తిపట్టి వీరోచితంగా పోరాడుతూ శత్రు సైన్యాలని ఎదుర్కొన్నది. యుద్ధంలో ముందుండి పోరాడుతారు తప్ప వెనక నుంచి వచ్చి దెబ్బ కొట్టరు. అది యుద్ధ నీతి. సమ్మక్క పోరాటాన్ని చూసి కాకతీయ సైన్యం ఆందోళన చెందింది. ఒక సైనికుడు దొంగచాటుగా వెనక నుంచి వెళ్లి బల్లెముతో వీపులో పొడిచాడు. గాయపడిన సమ్మక్క గుర్రం మీద ఈశాన్య దిక్కున ఉన్న చిలకల గుట్ట మీదకు పోయింది. ఎంత వెతికినా మళ్ళీ ఎవరికీ కనిపించలేదు. ఆమె కోసం వెతుకుతున్న గిరిజనులకు ఓ నెమలినార చెట్టు, దాని కింద ఓ పుట్ట, పుట్ట మీద ఓ కుంకుమ భరణి కనిపించింది. ఆ భరణిలో పసుపు, కుంకుమ, చెట్ల మూలికలు కనిపించాయి. సమ్మక్క తల్లి దేవతారూపం పొందినదని గిరిజనులు నమ్మారు. మేడారము కాకతీయుల వశమైంది. విజయ గర్వంతో ఉన్న ప్రతాపరుద్రుని కలలో కులదైవము ఏకవీరాదేవి కనిపించి సమ్మక్క మానవ రూపంలో వచ్చిన దేవత అని ఆమెకు జాతర జరిపించాలని చెప్పిందట. వెంటనే రాజు తన పురోహితుడిని మేడారం పంపి జాతర ఏర్పాట్లకు ఆదేశించాడట. జాతరకు ప్రత్యేకంగా గిరిజన పురోహితులు ఉంటారు. వారు నియమనిష్టలతో జాతర కార్యక్రమం చేస్తారు. చిలకల గుట్టను గిరిజనులు పవిత్రమైనదిగా భావిస్తారు. ఆ గుట్టపైకి ఎవరూ పోరు. జాతరకు ముందర ఒక కోయ యువకుడు చిలకల గుట్ట మీదకు పోయి పసుపు కుంకుమ ఉన్న భరిణను, వెదురును తెచ్చి గద్దెలపై నిలపడంతో జాతర మొదలవుతుంది. అతడు పూనకంతో ఉంటాడు. సమ్మక్క గాయపడ్డ చోటును తల్లి గద్దె అని, సారాలమ్మ వీరమరణం పొందిన చోటును పిల్లగద్దె అని అంటారు. ఈ తతంగాన్ని దేవతలను ఆహ్వానించడము అంటారు. తర్వాత భక్తులు గద్దెలను దర్శించుకోవడం మొదలవుతుంది. మూడవ నాడు దేవతలు వనప్రవేశముతో జాతర ముగియటం అనేది జరుగుతుంది. మరి భక్తులు వివిధ రకాలుగా మొక్కులు చెల్లించుకుంటారు. ఈ జాతరలో బెల్లాన్ని బంగారం అంటారు. భక్తులు నిలువెత్తు బంగారాన్ని అమ్మవారికి చెల్లించుకుంటారు. అంటే తమ బరువుకు సరిపోయిన బంగారాన్ని కొని అక్కడ పంచిపెడతారు. అంతేకాకుండా ఒడిబియ్యము, తల వెంట్రుకలు ఇయ్యడము, వెదురు తొట్టే కట్టడము, కోడెలను కట్టేయడం ద్వారా తమ మొక్కులను చెల్లించుకుంటారు. వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ జాతర 1940 నుండి ఎక్కువ ప్రాచుర్యం లోపలికి వచ్చింది. 1996 సంవత్సరం నుండి ప్రభుత్వం ఈ పండుగను అధికారికంగా నిర్వహిస్తున్నది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ పండుగకు మరింత ప్రాచుర్యం ఏర్పడింది. మానవ మనుగడకు, అభివృద్ధికి ప్రకృతి ఎంతో ముఖ్యం. చెట్లు, గుట్టలు, వాగులు, వంకలు, ఏర్లు వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఇవి లేకుంటే వర్షాలుండవు, వనరులు ఉండవు, కరువులు వచ్చి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇప్పుడు ప్లాస్టిక్ వాడకం ఎక్కువయింది. ఏ జాతరకు వెళ్ళినా ప్లాస్టిక్ చెత్త కుప్పలు కుప్పలుగా తయారవుతున్నది. ప్లాస్టిక్ వాడకంతో పర్యావరణం దెబ్బతింటున్నది. జాతరల పేరిట ప్లాస్టిక్ చెత్తను తయారు చేయడం, అడవులను నరకడం వంటి వాటిని నివారించాలి. జాతరలతో సుఖ సంతోషాలు పొందాలే కానీ పర్యావరణాన్ని పాడు చేసుకోకూడదు. మీరు ఎప్పుడు ఏ జాతరకు వెళ్ళినా పర్యావరణానికి హాని కలిగించే పనులు చేయకూడదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటారని ఈ యొక్క విషయాన్ని మీ అందరికీ తెలియజేశాను. వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియో కింద లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.